పోలీసులు ఇంటికి శవాన్ని తీసుకురావడంతో కృష్ణప్రసాద్ శవం అనుకొని అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. మీరా, చెర్రీ వీళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటే భూమిని తీసుకొని శారద శరత్చంద్ర ఇంటికి వస్తుంది. శారద కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కొద్దిసేపటికి కృష్ణప్రసాద్ ఎడమ అరికాల మీద పుట్టుమచ్చ ఉండడం శారదకు గుర్తుకు వస్తుంది. వెంటనే భూమిని పక్కకు తీసుకువచ్చి, అమ్మ భూమి, అక్కడ ఒక శవం ఉంది కదా, అది మీ మావయ్యది కాదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, అది మావయ్య శవం కాదని మీరు ఎలా చెప్పగలరు అత్తయ్య, కానీ పోలీసులు కూడా అది మావయ్యదే అని కన్ఫర్మ్ చేశారు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా, మీ మావయ్య ఎడమ అరికాల మీద పుట్టుమచ్చ ఉంటుంది. గతంలో ఆయన అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు నేను ఆయన కాళ్ళు నొక్కుతూ ఉండేదాన్ని. అప్పుడు ఆయన అరికాల మీద పుట్టుమచ్చ ఉండడాన్ని చూసి ఆ విషయాన్ని నేను ఆయనతో మాట్లాడాను. అప్పుడు ఆయన ఆ పుట్టుమచ్చ ఆయన అరికాల మీద ఉండడం అదృష్టం అని చెప్పి నాతో అన్నారు. అందుకే నేను భార్యగా దొరికానని నన్ను అప్పుడప్పుడు ఆట పట్టిస్తూ ఉండేవారు. నాకు బాగా గుర్తమ్మా. కానీ ఆ శవం మీద పుట్టుమచ్చ లేదంటే ఖచ్చితంగా అది మీ మామయ్య శవం కాదు, అంటే మీ మామయ్య ఖచ్చితంగా ఎక్కడో బతికే ఉండుంటారు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అవునత్తయ్య మీరు చెప్పేది నిజమే, మామయ్య ఎక్కడున్నారో మనం కనిపెట్టాలి అని చెప్పి అంటూ ఉంటే, పాపం అమ్మ మీరా చనిపోయింది ఆయన అనుకొని చాలా ఏడుస్తుంది, వెళ్ళి మీరాకి ఈ విషయం చెప్దామని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, వద్దత్తయ్య, అసలు ఏం జరిగిందో తెలుసుకునే వరకు మనం మామయ్య బతికున్నారనే విషయం బయట పెట్టకూడదు. ముందు మామయ్య ఎక్కడున్నారో అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము, ఆ తర్వాత ఈ విషయం వాళ్ళతో చెప్దామని భూమి అంటూ ఉంటుంది. ఇంతలో చెర్రీ కూడా భూమి వాళ్ళు మాట్లాడుకోవడం చూసి పక్కకు వస్తాడు. ఏమైంది భూమి, సడన్గా మీరిద్దరూ ఎందుకు ఇలా వచ్చేశారు అని చెప్పి, చూసావా నాన్న అమ్మ ఎంతలా బాధపడిపోతుందో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, చెర్రీ నీతో ఒక విషయం చెప్పాలి, అక్కడ ఉన్నది మావయ్య కాదు, మావయ్య బతికే ఉన్నారు అని చెప్పి భూమి అనగానే చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ విషయం అమ్మకు చెప్తాను అని వెళ్ళబోతూ ఉంటే, వద్దు చెర్రీ, ఈ విషయం మీరా అత్తయ్యకి చెప్పొద్దు, అత్తయ్య అమాయకురాలు, ఒకవేళ అత్తయ్యకి ఈ విషయం చెప్తే నాన్న వాళ్ళకు వెంటనే చెప్పేస్తుంది, అప్పుడు ఆ అపూర్వ మళ్ళీ మావయ్యని ఏం చేస్తుందో ఏంటో, ఎట్టి పరిస్థితుల్లోనూ మావయ్య బతికున్నారనే విషయం ఎవరికీ తెలియకూడదు. ఇప్పుడే పోలీసులు మావయ్య చనిపోయారనుకొని కేసు కూడా కొట్టేస్తున్నారు, అలాగే కొద్ది రోజులు ఉండనిద్దాము, అసలు మావయ్య ఎక్కడున్నారో కనిపెడదామని చెప్పి భూమి అనడంతో సరే భూమి అని చెప్పి చెర్రీ కూడా అంటూ ఉంటాడు. మరోవైపు గగన్ ఒక్కడే ఇంట్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. చిన్నప్పుడు కృష్ణప్రసాద్తో తను ఎంత ప్రేమగా ఉండేవాడో అవన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు.
నాన్న నువ్వే నా హీరోవి అంటూ గగన్ కృష్ణప్రసాద్ని హత్తుకొని ఎప్పుడెప్పుడు కృష్ణప్రసాద్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడా, తనతో కలిసి భోజనం చేద్దాము, ఆటలు ఆడుకుందామంటూ తన చిన్నతనంలో తండ్రి కోసం ఎంతగానో ఎదురు చూసిన విషయాన్ని గగన్ గుర్తు చేసుకొని, మీరాని పెళ్లి చేసుకున్నప్పటి సంగతి కూడా గగన్ గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఒకవేళ మీరు ఆవిడ్ని పెళ్లి చేసుకోకుండా ఉండుంటే, మా అమ్మను విడిచి వెళ్ళిపోకుండా ఉండుంటే మిమ్మల్ని నేను అప్పుడు ఎంతగా ప్రేమించానో ఇప్పుడు కూడా అలాగే ప్రేమించి ఉండేవాడిని. కానీ ఆ రోజు మీరు చేసిన తప్పు వల్లే ఈరోజు నేను ఇలా మీ చావుకు కూడా రాని పరిస్థితి ఏర్పడిందని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ అంతరాత్మ గగన్ ముందు ప్రత్యక్షమవుతుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, ఆయన ఎన్ని తప్పులు చేసినా కూడా నీకు జన్మనిచ్చిన కన్న తండ్రి, ఇలా కన్న తండ్రి చివరి చూపు కూడా వెళ్ళకుండా ఉండడం నువ్వు చేస్తున్న తప్పు అంటూ గగన్ అంతరాత్మ గగన్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వెంటనే బయలుదేరి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చి చనిపోయి ఉన్నది కృష్ణప్రసాద్ అనుకుని అక్కడ పూలు సమర్పించి అమ్మ వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద సరేరా అంటూ భూమితో కలిసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇదేంటి అమ్మ పెద్ద కొడుగ్గా నేనే తలకొరివి పెట్టాలనింది, మరి ఇప్పుడేంటి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోదాం అనగానే వచ్చేసిందేంటి అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ శారద కారెక్కిన తర్వాత, అమ్మ ఇంట్లో నుండి నువ్వు ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా బాధపడ్డావు, కానీ ఇప్పుడు ఆ బాధ నీ మొహంలో కనిపించడం లేదు, తలకొరివి పెట్టమని నన్ను కూడా అడగడం లేదు, ఎందుకమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద, ఎందుకంటే మీ నాన్న బతికే ఉన్నారా అని చెప్పి గగన్కి చెప్పేస్తుంది. వాట్ అని చెప్పి గగన్ షాక్ అవుతాడు. అవును బావా, అక్కడ ఉన్నది మామయ్య శవం కాదు, మామయ్య బతికే ఉన్నారు. పోలీసులు పొరపాటు పడి ఎవరిదో శవాన్ని తీసుకువచ్చి అక్కడ మామయ్య వస్తువులు దొరకడంతో అది మామయ్యదని ఇంట్లో వాళ్ళకు చెప్పారు అని అంటూ ఉంటే, మరి ఈ విషయం వాళ్ళకు చెప్పలేదు ఎందుకు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, బావా ఆ అపూర్వ ఎంత ప్రమాదకరమైన మనిషో నీకు తెలుసు కదా, ఆ అపూర్వ గురించి నిజం బయటపడకుండా ఉండడం కోసం అని చెప్పి మావయ్యని ఏం చేయాలనుకుందో ఏంటో, మావయ్య ఎక్కడున్నారో కనిపెడితే కానీ ఆ విషయాలన్నీ తెలియవు, అందుకే అప్పటి వరకు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దనుకున్నాము అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇక అదే విషయం గురించి ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
గగన్ వస్తున్న కారులోనే ఎదురుగా ఇన్స్పెక్టర్ సూర్య కూడా కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి సడన్గా గగన్ కారు ముందు బ్రేక్ వేస్తాడు. సీరియస్గా సూర్య కారులో నుండి కిందకు దిగడంతో అంతే సీరియస్గా గగన్ కూడా కారులో నుండి దిగుతాడు. ఇకప్పుడు ఇద్దరూ కూడా గొడవ పడాలనుకుంటారు. సూర్య గగన్ని చూసి, ఓ నువ్వా, నీ తండ్రి చచ్చాడు కదో, అసలే బాధలో ఉన్నట్టున్నా, అందుకే నిన్ను వదిలేస్తున్నాను, పోయి ఇక్కడి నుండి అని చెప్పి సూర్య అనగానే గగన్ సూర్య కాలర్ పట్టుకొని రేయ్ అంటూ పిచ్చి పిచ్చిగా వాగకు అని మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు భూమి, బావా ఇతనితో గొడవ ఎందుకు బావా, వెళ్ళిపోదాం పద అని చెప్పి, చూడండి సార్, మీరు మా మావయ్య హంతకుడని అంటున్నారు, కానీ ఆ రత్నం చెప్పిన సాక్ష్యం తప్ప మా మావయ్య తప్పు చేశాడనడానికి మీ దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు కదా. ఆ అపూర్వ అసలైన హంతకురాలు. మీరు పోలీస్ స్టైల్లో కాకుండా ఒక మనిషిలాగా ఆలోచించండి, సరైన ఇన్వెస్టిగేషన్ చేయండి, అప్పుడు అసలు నిజ నిజాలేంటో బయటపడతాయి. ముందు ఆ రత్నానికి అపూర్వ ఫోన్ చేసిందో లేదో ఆ విషయం కనుక్కోండి. ఒకవేళ ఫోన్ చేస్తే ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చిందో, ఎవరు ఆ రత్నంకి డబ్బులిచ్చి మా మావయ్యని ఇరికించమని చెప్పారో ఇదంతా కూడా కనుక్కుంటే అప్పుడు మీకు అసలు నిజ నిజాలేంటో తెలుస్తాయి అని చెప్పి భూమి సూర్యకు చెప్పడంతో సూర్య ఆలోచనలో పడతాడు. ఈ భూమి ఇంతలా ఆ అపూర్వే హత్య చేసిందని చెప్తుంది అంటే ఒకవేళ తను చెప్పేది నిజమై ఉంటుందా అని చెప్పి సూర్య అనుకుంటాడు. సూర్య కూడా ఎంక్వైరీ చేయడం కోసం అని చెప్పి ఇక చాలా స్పీడ్గా కార్లో స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు భూమి గగన్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్, నువ్వు ఆ సూర్యకు కెమెరా గురించి చెప్తున్నావు, అందులో వీడియో ఉందంటున్నావు, ఇంతకీ ఆ వీడియోలో ఏముందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద ఆ వీడియోలో అపూర్వ ఎంత క్రూరంగా శోభచంద్ర గారిని చంపేసిందో ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే నీకెలా తెలుసమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద, ఎందుకంటే ఆ వీడియో నేను కూడా చూశాను కాబట్టి, అందుకే అపూర్వ నన్ను కూడా చంపించాలని చూసిందిరా, ఆయనకు ఏ పాపం తెలీదు, కొన్నేళ్ల క్రితం ఆయనను మనకి దూరం చేసింది కూడా ఆ అపూర్వే అని చెప్పి అపూర్వ వల్లే మన కుటుంబం నాశనమైందని శారద గగన్కి అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ని ఇద్దరు భార్యాభర్తలు కాపాడడంతో కృష్ణప్రసాద్కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్లు బుల్లెట్ తీసేసి తన తలకు బలమైన గాయం అవ్వడంతో కట్టు కూడా కడతారు. అలా కొద్ది రోజులు కృష్ణప్రసాద్ కోమాలోనే ఉంటాడు. కృష్ణప్రసాద్ కొద్ది రోజుల తర్వాత కోమాలో నుండి బయటకు రావడంతో ఇకప్పుడు డాక్టర్లు ఇప్పుడు మీకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే పర్వాలేదు సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. స్పృహలో లేని మిమ్మల్ని ఇద్దరు భార్యాభర్తలు తీసుకువచ్చి కాపాడారు అని చెప్పి డాక్టర్ అనడంతో అప్పుడు కృష్ణప్రసాద్ నాకు ఏమీ గుర్తు రావడం లేదు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు మీరు ఎవరు, మీ పేరేంటి అని డాక్టర్ అడగడంతో సార్ చాలా కష్టంగా ఉంది, అసలు నేను ఏం గుర్తు తెచ్చుకోలేకపోతున్నాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ గతం మర్చిపోయాడని డాక్టర్లు మీరు కొద్ది రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలి, ట్రీట్మెంట్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీకు గతం గుర్తొచ్చే అవకాశం ఉందని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. ఇక అలా కృష్ణప్రసాద్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయడంతో తనలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ అసలు నేను ఎవరినై ఉంటాను, నా వాళ్ళు ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు శారద గగన్తో, ఒరే గగన్, మీ నాన్న క్షేమంగా ఉండాలని గుడికి వెళ్ళి ఆయన పేరు మీద పూజ చేయించాలని అనుకుంటున్నాను. ఈ ఊరి చివరన ఒక గుడి ఉందట, ఆ గుడి చాలా మహిమగలదట. అక్కడున్న అమ్మవారికి మొక్కుకుంటే ఎటువంటి సమస్యలైనా తీరిపోతాయట, వెళ్దాం పదరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమిని శారదను తీసుకొని గగన్ ఆ గుడికి వస్తాడు. ఆ గుడిలో శారద కృష్ణప్రసాద్ పేరు మీద పూజ చేయమని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు అలాగే అమ్మా అని చెప్పి పంతులు గారు గగన్ని గుర్తుపట్టి, బాబు ఎలా ఉన్నావో, బాగున్నావా, నీ భార్యతో కలిసి వచ్చావా అని చెప్పి ఆ రోజు మీరిద్దరూ పెళ్లి చేసుకున్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు గుడికి, చాలా సంతోషంగా ఉంది బాబు, ఆ అమ్మవారు మిమ్మల్ని చల్లగా చూస్తారు అని అంటూ ఉంటే గగన్ నేను మీకు తెలుసా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. ఆ రోజు మీరిద్దరూ కూడా మత్తులో ఉన్నారు, ఈ అమ్మవారి గుడిలోనే మీ పెళ్లి జరిగింది బాబు, ఆ అమ్మవారి ఆశీస్సులు మీకున్నాయని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అప్పుడు భూమి చెప్పేది నిజమని తెలుసుకొని గగన్ ఇన్ని రోజులు భూమిని అపార్థం చేసుకున్నందుకు చాలా బాధపడిపోతూ ఉంటాడు. అమ్మ అయితే నిజంగానే నేను భూమి మెడలో తాళి కట్టానా అని చెప్పి Gagan, I'm really sorry Bhoomi, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ తల్లి నన్ను క్షమించు అంటూ ఈ రోజు నుండి భూమిని నా భార్యగా అంగీకరిస్తున్నానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శారద కూడా వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా శారద భూమిని గగన్ని దగ్గరికి తీసుకొని పూజను పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. గగన్ అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే రోడ్డు మీద కృష్ణప్రసాద్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అలా అనుకోకుండా కృష్ణప్రసాద్ గగన్ కారు కింద పడ్డంతో గగన్ సడన్గా బ్రేక్ వేసి, ఏయ్ ఎవరు నువ్వు, చూసుకోవాలి కదా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ పైకి లేచి సారీ బాబు అని చెప్పి గగన్తో అంటూ ఉంటే కృష్ణప్రసాద్ని చూసి భూమి శారద ఇద్దరూ కూడా ఆనందపడిపోతూ ఉంటారు. ఏవండి అని శారద అంటూ ఉంటే మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఎవరండి మీరు? నేనెవరినో మీకు తెలుసా? నా తలకు బలమైన గాయం అవ్వడం వల్ల నేను గతం మర్చిపోయాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గతం మర్చిపోయిన కృష్ణప్రసాద్ని గగన్ వాళ్ళు ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.